అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదికరలో ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. అంతర్వేదికరలో వంగవీటి రంగా విగ్రహాన్ని కాపు సంఘాలు ఏర్పాటు చేశాయి. అయితే ఆ విగ్రహానికి పర్మిషన్ లేదు అంటూ పోలీసులు తొలగించారు. పంచాయతీ నుంచి పర్మిషన్ ఉందని అంటున్న కాపు సంఘాలు ఆందోళన చేపట్టారు. విగ్రహం తొలగించడంతో తెల్లవారుజాము నుంచి ఆందోళన చేపట్టి పోలీసులకు వ్యతిరేకంగా కాపు సంఘాల నేతలు నినాదాలు చేశారు. పోలీసులు తొలగించిన విగ్రహాన్ని మళ్లీ అదే ప్లేస్లో పెట్టడానికి ప్రయత్నించిన కాపు నేతలను అడ్డుకునే ప్రయత్నం పోలీసులు చేయడంతో ఉద్రిక్తత వాతావరణ ఏర్పడింది. పోలీసులు నియంత్రించడానికి ప్రయత్నించినా అవి ఏమీ లెక్కచేయకుండా తిరిగి విగ్రహాన్ని అదే ప్రదేశంలో ఏర్పాటు చేసిన కాపు సంఘాలు. ఈ సమయంలో రంగా విగ్రహానికి చేయి విరిగిపోయింది. దీనితో మహిళలు పోలీసులను ఎందుకు విగ్రహాన్ని అడ్డుకుంటున్నారని నిలదీశారు. ఈ సమయంలో పోలీసులు, కాపు సంఘాల మధ్య తోపులాట జరిగింది.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
T V nine M.